రేణుకాదేవి భర్తకి సేవ చేస్తూ చక్కగా ఆయనకి కావాల్సినవన్నీ సమకూరుస్తూ ఉండేదంట. అలా గడుస్తున్న కాలంలో ఒకరోజు నదిలో స్నానం ఆచరించి శుద్ధ జలాన్ని జమదగ్ని మహామునికై పట్టుకు వస్తుందంట. అలా వెళ్ళినటువంటి ఆమె కొంచెం ఆలస్యంగా వచ్చిందంట. దానికి కోపించినటువంటి జమదగ్ని తన యజ్ఞజలం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాడైనటువంటి జమదగ్నికి సమయానికి తీసుకొచ్చి అందించినందుకు కోపంతో ఆమెని అపార్థం చేసుకొని శాపం ఇచ్చాడంట. ఏమని శపించాడయ్యా అంటే, గుర్తుపట్టలేని వికృత ఆకారం దాల్చి కష్టాలు అనుభవించమని చెప్పాడంట. అలాగే కష్టాలు అనుభవిస్తున్నటువంటి అమ్మవారు ఒక మహాముని యొక్క ఉపదేశంతో కైలాస గంగాజలంలో మునిగి తన శాపాన్ని నుంచి విముక్తి పొందిందంట.